ఏటా వైభవంగా సాగే అమర్నాథ్ యాత్ర కోసం మొదట యాత్రికుల బృందం కశ్మీర్కు చేరుకుంది. జమ్మూ కశ్మీర్లోని హిమాలయాల్లో ఉన్న అమర్నాథ్ గుహలోని మంచు శివలింగాన్ని దర్శించుకునేందుకు ఈ బృందం నేడు బయలుదేరనుంది. జమ్మూలోని భాగవతి నగర్ క్యాంపు నుంచి యాత్రను జమ్మూ కశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా జెండా ఊపి ప్రారంభించారు. అటు వరుస ఉగ్రదాడి ఘటనల నేపథ్యంలో ఈ యాత్రకు అధికార యంత్రాంగం పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేసింది.
దక్షిణ కశ్మీర్ హిమాలయాల్లోని మంచు శివలింగాన్ని దర్శించుకునేందుకు ఏటా సాగే అమర్నాథ్ యాత్రకు మొదటి యాత్రికుల బృందం కశ్మీర్కు చేరుకుంది. జమ్మూలోని భగవతీనగర్ క్యాంపు నుంచి కశ్మీర్కు వీరి యాత్రను జమ్మూ కశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా జెండా ఊపి ప్రారంభించారు. సిఆర్పీఎఫ్ జవాన్ల భద్రత నడుమ 4603 మందికి పైగా యాత్రికులు కశ్మీర్కు చేరుకున్నారు. యాత్రికుల బృందానికి స్థానిక ప్రజలు ఘనస్వాగతం పలికారు. 52 రోజుల పాటు కొనసాగే అమర్నాథ్ యాత్ర శనివారం ప్రారంభం కానుంది. ఈ యాత్ర అనంతనాగ్ జిల్లాలోని 48 కిలోమీటర్ల పొడవైన నునవాగ్ పహల్గాం మార్గంతో పాటు గందేర్బల్ జిల్లాలోని 14 కిలోమీటర్ల పొడవైన బల్తల్ మార్గంలో సాగుతుంది. ఆగస్టు 19న ఈ యాత్ర ముగుస్తుంది. యాత్రికుల కోసం 125 సామూహిక వంటశాలల్ని ఏర్పాటు చేశారు. ఈ యాత్ర కోసం 6,000 మంది వాలంటీర్లు పనిచేస్తున్నారని అధికారులు వెల్లడించారు. ఈ యాత్ర కోసం ఇప్పటి వరకు దాదాపు 3.5 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, ఆ సంఖ్య మరింత పెరగొచ్చని అధికారులు తెలిపారు. అమర్నాథ్ అనేది జమ్మూ కాశ్మీర్లోని హిమాలయాల్లో ఉన్న పవిత్ర ప్రాంతం. ఇక్కడ గుహలో శివుడు మంచులింగ రూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. మంచు నుంచి శివలింగం ఏర్పడడం వల్ల దీన్ని బాబా బార్ఫానీ అని పిలుస్తారు. గందేర్బల్ జిల్లాలో అమర్నాథ్ పర్వతంపై సముద్ర మట్టానికి 17,000 అడుగులకు పైగా ఎత్తులో ఈ గుహ ఉంటుంది. వేసవిలో కొన్ని రోజులు మినహా ఏడాదంతా ఈ గుహ మంచుతో కప్పి ఉంటుంది. గుహపై నుంచి నీటి బిందువుల వల్ల ఈ మంచు శివలింగం ఏర్పడుతుంది. ఈ గుహ సముద్ర మట్టానికి దాదాపు 4000 మీటర్ల ఎత్తులో ఉండటం వల్ల కాలినడక, గుర్రాలు, డోలీలపై మాత్రమే భక్తులు చేరుకోగలరు. అమర్నాథ్ గుహకు చేరుకోవడానికి రెండు మార్గాలున్నాయి. నునవాన్ పహల్గాం నుంచి దాదాపు 48 కిలోమీటర్ల దూరం ఉండే మొదటి మార్గం ద్వారా గుహను చేరుకోవడానికి 5 రోజుల సమయం పడుతుంది. రెండోది గందేర్బల్ జిల్లాలోని 14 కిలోమీటర్ల పొడవైన బల్తల్ మార్గం ద్వారా చేరుకోవడానికి 2 రోజుల సమయం పడుతుంది. 13 ఏళ్లలోపు పిల్లలు, గర్భిణులు, 75 ఏళ్లు పైబడిన వారిని ఈ యాత్రకు అనుమతించరు. మరోవైపు వరుస ఉగ్రదాడి ఘటనల నేపథ్యంలో అమర్నాథ్ యాత్రకు అధికారులు విస్తృతమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. యాత్ర సాగే జమ్మూ శ్రీనగర్ జాతీయ రహదారి వెంట సిఆర్పీఎఫ్ పటిష్టమైన భద్రతను ఏర్పాటు చేసింది. ఇందుకోసం ప్రత్యేక భద్రతా ప్రణాళికను రూపొందించింది. రహదారి వెంట ముళ్ల కంచెల్ని ఏర్పాటు చేయడంతో పాటు అనుమానాస్పద కదలికలను గుర్తించేందుకు అత్యాధునిక సాంకేతికతను వినియోగిస్తున్నారు. దల్వాస్, చస్మాతో పాటు ఇతర కూడళ్లలో సీసీటీవీ కెమెరాలను అమర్చారు. సీసీటీవీ కెమెరాల ద్వారా వాహనాల రాకపోకలను పోలీసులు నిరంతరం పర్యవేక్షించనున్నారు. యాత్రికుల వసతి కోసం అన్ని సౌకర్యాలతో కూడిన 17 విడిది కేంద్రాలను నిర్మించారు.